కంగ్రాచులేషన్స్ రవి థ్యాంక్ యూ మంది మిమ్మల్ని అభినందిస్తుంటే మీకు మీకేమనిపిస్తోంది ఎంతమంది అభినందించినా ఎవరో అభినందించలేదనే బాధ డోంట్ వరీ మీరు పట్టుదలతో ఏదైనా సాధిస్తారన్న నమ్మకం నాకుంది థ్యాంక్ యూ థ్యాంక్ యూ వెరీ మచ్ బాయ్ సీ యూ లేటర్ మోసినా నేనే కనిపిస్తున్నాను కదో అచ్చరే బెడ్ రూమ్ లోకి ఎలా వచ్చావు బెడ్ లో నేను ఉన్నావు కాబట్టి అట్టో మామ చూసిందంటే మీ బామ చూసే ఛాన్సే లేదు ఇదంతా కళ జస్ట్ డ్రీమ్ కళ మరి నేను కళ్ళు తెర్చుకునానంటే కళ్ళు తెరుచుకునే కళలు కంటున్నావు కామ గిలిచుడు మరి కలంటే అలాగే ఉంటుంది అదేంటి దగ్గరకు వస్తున్నా దూరంగా ఉండలేక కలగదా అని చేస్తావు ఏంటో ఇంతే కదా మొద్దు పెట్టుకుంటావేమోనని కంగారు పడ్డాను అరే భలే గుర్తు చేశావు ఎంత చిన్న ముద్దుకి ఎంత మైకంగా ఉందో కూర్చో ఈ పాలు మల్లె పువ్వులు పట్టుపరుపులు ఈ స్వీట్స్ ఇవంతా రొటీనే ఇంతకన్నా అందంగా డిఫరెంట్ గా గొప్ప అనుభూతితో ఈ ప్రపంచంలో ఏ జంటా చేసుకోలేని కొత్త స్థలంలో మనం ఫస్ట్ నైట్ చేసుకుందాం వస్తావా గడిచిందంటే ఆ సుబ్బలక్ష్మి కథే ముగిసిపోతుంది ఏది ఏమైనా నేను సుబ్బలక్ష్మి కాదని తెలిస్తే ఎన్ని ప్రమాదాలు వస్తాయో ఏమో ఇక్కడ అగరబత్తులు లేవు చితిమంటల పొగలు తప్ప మనకిష్టమైతే ప్రతి సమాధి పట్టె మధ్యలా వాడుకోవచ్చు ఇక్కడ ప్రతికున్న మనుషులెవ్వరూ లేరు మనం జరపబోయే శృంగారాన్ని తొంగి తొంగి చూడటానికి ఏదైనా చూస్తున్నాం మన శోభనానికి ప్రపంచంలో ఇంతకన్నా అందమైన చోటు మరొకటి దొరకదు నా సుబ్బలక్ష్మి భయపడతావు నాతో రమ్మంటే నరకానికైనా వస్తుంది ఎందుకు మోసం చేసి ఎందుకు సుబ్బలక్ష్మి పేరు చెప్పి నన్ను పెళ్లి చేసుకున్నా చెప్పా నీ మోసం తెలిసి నేను ఇక్కడ తీసుకొచ్చాను ఎందుకో తెలుసా ప్రేమ లేకుండా రెండు శరీరాలు శృంగారం చేసుకున్నాయంటే అవి శరీరాలు కావు శవాల కింద లెక్క అందుకే ప్రేమ లేని మన శృంగారం ఈ శ్మశానంలో జరగాలని నేను ఇక్కడ తీసుకొచ్చాను కమా కమా మనసు అన్ని విషయాలు నీకు చెప్పినందుకు నాకు ఇంత ద్రోహం చేస్తావా మీరిద్దరు కలిసి నా జీవితాన్ని సర్వనాశనం చేస్తారా ఇప్పుడు నీకేం జరిగిందని ఇంకేం జరగాలి ఈ దివ్య సుబ్రక్ష్మి నన్ను ఎందుకు నమ్మించావు ఎవరు నమ్మించారు దివ్య సుబ్బలక్ష్మి అని పొరపాటు పడింది నువ్వు ముద్దు పెట్టుకుంది నువ్వు ఈ విషయం తెలిస్తే ఆమెను పెళ్లి చేసుకోవడానికి ఎవరైనా ముందుకు వస్తారా తెలియక నేను పొరపాటు చేసినందుకు తెలిసే మీరు నాకు శిక్ష వేస్తారన్నమాట ఇది శిక్ష కాదు రవి ధర్మం దివ్య నిన్ను మనస్ఫూర్తిగా ప్రేమించింది దాని ఏమైపోతుందో ఒక్కసారి ఆలోచించు నీ చెల్లెలకు న్యాయం చేయడానికి నాకు ద్రోహం చేస్తావా నేను ఒక మంచి ఫ్రెండ్ గా నేను గౌరవించినందుకు నన్ను మోసం చేయడానికి నీకు మనసు ఒప్పింది నా మనసుతో నాకు సంబంధం లేదు నాకు నా దివ్య ముఖ్యం దాని భవిష్యత్తు ముఖ్యం నీకు నీ చెల్లెలే ముఖ్యమైతే నాకు నా శుభలక్ష్మే ముఖ్యం నన్ను మోసం చేసి పెళ్లి చేసుకున్నందుకు జీవితంతో ఈ మోసంలోనే బతకండి ఫ్లాష్ వెళ్తుంది ఏమిటండి అన్యాయం కనీసం మీ గాయం మీద రక్తం కూడా తుడిచే హక్కు లేదా నాకు లేదు హక్కు లేదు నీకు కనిపించని గాయం చేసి కనిపించే గాయాన్ని తుడిచినంత మాత్రాన పైన గాయం మానిపోవచ్చు కానీ లోపల మంట ఆరదు ఇలా ఎన్నాళ్ళు నన్ను దూరంగా ఉంచుతారు అది ఆలోచించుకోవాల్సింది నువ్వు నువ్వు దగ్గర కావాలని నేను కోరుకోలేదు దూరంగా ఉండమని చెప్తున్నాను అడగకుండా వచ్చిన వాళ్ళే అడిగేలోగా వెళ్ళిపోవాలి మీరు కావాలని వచ్చింది మీరు కాదని కానీ వెళ్ళిపోవడానికి కాదు నా మనసులో మీకు స్థానం ఉన్నట్టే మీ ఇంట్లో కోడలిగా నాకు స్థానం ఉంది కానీ నా మనసులో నీకు స్థానం లేదే మనిషిగా నువ్వు బట్టే జాలి కూడా లేదు నువ్వు నాకే కదా నా సుభలక్ష్మి కూడా ద్రోహం చేశావు అర్హత లేకపోయినా ఆమె స్థానంలో వచ్చి నువ్వు కూర్చున్నావు ఈ ఇంట్లో ఆమెకున్న హక్కును అన్యాయంగా నువ్వు నీ సొంతం చేసుకున్నావు నిన్నెప్పటికీ క్షమించను పట్టుదల మీకే కాదు నాకు ఉంది మీరు కావాలనుకున్నాను మీ ప్రేమ నాకే దక్కాలని ఆశపడ్డాను మీ ఊహల్లో పిచ్చి దానిలో బతికి ఎంతో కష్టపడ్డాను చివరికి మీ దగ్గరికి చేరి కూడా మిమ్మల్ని మీ ప్రేమని సాధించుకోలేకపోయాను నేను కోరుకున్న ప్రేమ నా సుభలక్ష్మి మాట మాట్లాడితే నేను బతకలేను అంటాను ఈ భూమి మీద సుభలక్ష్మి బతుకున్న నాకు మనశ్శాంతి లేదు మా ఇద్దరు ఎవరు ఒకరే బతుకుండాలి అది నా కంటికి కనిపించిన మరుక్షణం దాన్ని చెప్పి నేను ఆత్మహత్య చేస్తాను ఎవరు చెబుతావే

రోజులో ఎనిమిది గంటలు ప్లాన్ చేసుకోవడమే చేత కావట్లేదు రేపు పెళ్లి చేసుకుని పిల్లల్ని కానీ భవిష్యత్తులో వాళ్ళు మంచి చెడ్డలేం చూస్తారు ఈ లిప్ స్టిక్ పౌడర్ పూసుకుంటూ మేకప్ కోసం వేస్ట్ చేసే టైంలో అరగంట నా ప్రోగ్రామ్ మీద పెడితే ఇలాంటి మిస్టేక్స్ జరగవు సారీ సార్ చూడు ఈ ఆడవాళ్ళ ఏడుపు అంటే నాకు అంబులెన్స్ అయినంత అలర్జీ ముందా ఏడు బాబు ఆ కొత్త అసిస్టెంట్ మేనేజర్ పేరేంటి ఐశ్వర్య సార్ వాట్ తను ఆడపిల్ల ఆంటీ అయ్యుండొచ్చేమో సార్ ఎవరు అపాయింట్ చేశారు ఇంటి వరకు డ్రాప్ చేయమని అడిగిందా లేదు స్టాప్ వరకు బండికి పెట్రోల్ ఎవరు పోయించారు నేనే సార్ ఈ అమ్మాయిలతో ఫ్రెండ్షిప్ చేస్తే ఇదే ప్రాబ్లం అదే అబ్బాయితో ఫ్రెండ్షిప్ అనుకో పెట్రోల్ నువ్వు పోయిస్తే కాఫీ వాళ్ళు తాగిస్తారు సినిమాకు నువ్వు తీసుకెళ్తే కూల్ డ్రింక్స్ వాళ్ళు ఇప్పిస్తారు కి వెళ్తే ఐస్ క్రీమ్ అన్న షేర్ చేసుకుంటారు కానీ అమ్మాయిలు అలా కాదు గిఫ్ట్ లిఫ్ట్ అన్ని మనం అరేంజ్ చేయాలి మనకన్నా మంచి పార్టీ తగిలితే షిఫ్ట్ అయిపోతారు బిల్లు నీకు త్రిల్లు వాళ్ళకి నేనే గీతోపదేశం చేయట్లేదు బాబు చూడు చూడుమూర్తి నువ్వు నాకంటే చిన్నోడు కాబట్టి చెప్తున్నా ఈ ఆడవాళ్ళకి ట్రాన్స్ఫార్మర్ కి ఎంత దూరం ఉంటే అంత మంచిదబ్బాయి కాదని వెళ్ళావో కరెంట్ షాక్ కొట్టిన కాకిలా అయిపోతావ్ బిగ్ కేర్ఫుల్ టిక్ కంపు పెట్రోల్ వాసన దీన్ని ఎలా పూసుకుంటారా అవును లిప్స్టిక్ ని పెదాలకి ఎందుకు పూసుకోవాలి కళ్ళకెందుకు పూసుకోకూడదు వా వాట్ అన్ ఐడియాన్ లిప్స్టిక్ కేవలం మీ అదరాలకే కాదు మీ నయనాలకు ఓకే ఇక నుంచి ప్రపంచమంతా రంగురంగులుగా కనబడుతుంది వా వాట్ అన్ ఐడియా నువ్వు సామాన్యుడివి కాదు అయ్యాడు కాదు కాసేపాట్ర లిప్స్టిక్ చూసి భయపడి ఉంటాడు కదా మంట మంట కళ్ళు మంట అయ్యో రాసుకుంటే కళ్ళు ఉన్నాయి ఐశ్వర్య మేడము ఎండి గారు చాంబరికెళ్ళి చాలాసేపు అయింది సార్ లోపల ఏం మాట్లాడుతున్నారా అని చాలా టెన్షన్ గా ఉంది సార్ ఈ అభితో పెట్టుకుంటే ఏమవుతుందో బాగా అర్థమై ఉంటుంది చిన్నాన పెట్టిన చివాట్లకి మొహం ఎంత ఎర్రగా కందిపోయిందో చూడు ఓహ పాపం అయ్యా ఈ అమ్మాయిని చూస్తే అయ్యో అనిపిస్తుంది నా గుండె కరిగి నీరైపోతుంది సుబ్బు సార్ మీరేం బాధపడకండి సార్ పాపం మీరు మాత్రం ఏం చేయగలరు వదిలేయండి సార్ సుబ్బు ఈ అమ్మాయి అకౌంట్ అంతా సెటిల్ చేయి సరే అలాగే ఓ రికమెండేషన్ లెటర్ తీసుకురా సంతకం పెడతాను మనలాంటి పెద్ద కంపెనీలు రికమెండ్ చేస్తే కనీసం చిన్న కంపెనీలో అయినా ఉద్యోగం దొరుకుతుంది సార్ ఇది ఎంత మంచి మనసు సార్ సుబ్బు నీకు తెలుసు కదా అమ్మాయిలంటే నాకు ఎంత ప్రేమ కరుణ జాలియో అని

తాళిగట్టమండి బయటికి తరిమేస్తావు నువ్వు పాపం అలసిపోయొచ్చా బిడ్డ కాఫీ తెచ్చివే తాగుతాడు అయ్యా కొట్టానండి మొఖం పగిలిపోద్ది నువ్వేమైనా పెద్ద రౌడీ అనుకుంటున్నావా నిన్ను చూస్తే ఆడపిల్ల లోనికి పోవాలా ఒక్కటి ఇచ్చానండి అయ్యో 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 ఈ రోజులు వెళ్ళిపోతాను బాబు మీరు కాక నాకు ఎవరున్నారు చెప్పు ఏదో పెద్దవాడిగా ఒక మాట అన్నానే అనుకో దానికే నాకు ఇంత పెద్ద శిక్ష పాపం ఎప్పుడనగా తిన్నాడో ఏమిటో ఏదైనా టిఫిన్ టిఫిన్ తీసుకొచ్చి పెట్టలే తింటాడు పొద్దున్న చేసిన రోజు ఫ్రెష్ గా తీసుకురా వెళ్ళు చేస్తాను నీ ముఖం ఎప్పుడన్నా అదన చూసుకున్నావాడి కోట ఇప్పుడో అరే ఆఫీస్ లో ఏదో గొడవ జరిగితే ఇంటికి వచ్చి ఫిట్టింగ్ పెడుతున్నావా పెడుతున్నావాడితే నేను చూడలేకపోతున్నా రా నీ కంట్లో నీరు చూస్తే నాకు చెయ్యి కాలు ఏది ఆడదురా బియ్యప ఉప్మా గోధుమ ఉప్మా ఉప్మా ఉప్మాగా చేయవే చాలు సరే ఇక్కడే ఉండు లేదులే బాబు నిన్ను వదిలి మేము ఎక్కడికి వెళ్తాం చెప్పు నువ్వేం భయపడకు నేను ఉన్నాను కదా వెళ్ళవే వెళ్ళు ఉపమా నేను చూసుకుంటాను వెళ్ళు ఎరా మీ పిన్ని కింటిస్తే భయపడిపోతాను అనుకున్నావా ఆఫీస్ కి రాళ్ళు చేతులు ఫీల్ చేస్తాను పని కూడా ఏంటి కావాలంటే నా కుర్చీ ఇచ్చేస్తాను వాడే చూసుకుంటా కుర్చీలో కూర్చోడానికి వాడికి ఏదైనా గ్రహచారం పట్టిందా వాడికి సెపరేట్ గా వేరే కుర్చీ వేయండి డిమాండ్ చేసి కూర్చోటానికి ఇది ఏమన్నా జాయింట్ గవర్నమెంటా మన ఆఫీస్ లో అసిస్టెంట్ మేనేజర్ కుర్చీ ఒక్కటే ఖాళీ ఉన్నా అసిస్టెంట్ మేనేజర్ నేను చస్తే కూర్చోను సార్ మేనేజర్ ఐశ్వర్య గారు పిలుస్తున్నారు మీకే ఫోన్ ఇక నాదే ఉంది అంతా నీదే హలో మీకే ఫోన్ నాకు కాదు ఓ ఫోనా హలో సార్ నేను బాలు మాట్లాడుతున్నాను బాలు ఓ నారాయణమూర్తి గారా ఆ లెటర్ అందిందా మైక్ బాలు సార్ ఓహో మీరు ఇష్టం వచ్చిన పేరుతో పిలవండి సార్ సార్ నేను ఇక్కడ ప్రాబ్లమ్ లో ఇరుక్కున్నాను సార్ నేను నిన్న ఒక ఆవిడికి మైక్ ఇచ్చాను సార్ ఆ మైక్ ఇచ్చాను సార్ ఇన్స్పెక్టర్ గారు భార్య ఏమైందో వాళ్ళు నన్ను ఎరై చేయడానికి వెంటాడుతున్నారు సార్ పోతే దేవుడు ఉన్నాడులే ఆ దేవుడు కూడా వాళ్ళ వచ్చాడు సార్ మీరున్నారు కదా ప్రస్తుతానికి లేదు ఏంటి ఏం లేదు కొంత కానీ ఈ పేపర్స్ ఇప్పుడే యూరప్ కి ఫ్యాక్స్ చేయి ఓకే మేడం గుడ్ ఈవినింగ్ సార్ గుడ్ ఈవినింగ్ ఏమైంది బాస్ ఆఫీస్ లో ఇంతంత హీల్స్ వేసుకొని పని చూడడానికి జిరాఫిల్ లా కనిపిస్తున్నారు వాట్ ఆర్ యువర్ ప్లాన్స్ టు లాంచ్ ఇన్ ఇండియా వెల్ బుద్ధుందా అంత ఇంపార్టెంట్ మీటింగ్ జరుగుతుంటే మాటే రాలేదు ఇప్పుడు నీకు అర్థం అవుతుందా అప్పుడు నేను ఎందుకు మాట్లాడలేదు సేమ్ ప్రాబ్లం నాకు నోట్లోంచి మాట్లాడేదు నన్ను సూట్ వేసుకుంటే చాలదు సూట్ అయ్యే పనులు చేయాలంటావా నీకు అంతే సెంట్ వేసుకుంటే చాలదు డీసెంట్ గా బిహేవ్ చేయాలని తెలుసుకో